హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో బియ్యం పిండితో పని లేకుండా చాలా హెల్దీగా కేవలం అరగంటలో చాలా ఈజీ టిప్స్తో రెండు రకాల వడియాలు చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది, అస్సలు మనకు ఎవ్వరు అవసరం లేదనమాట. మీకంతట మీరే తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది. అంతేకాదు మనం తయారు చేసుకోవడం మరియు వేసుకోవడం అన్నీ అరగంటలో అయిపోతాయన్నమాట. ఈ టిప్స్ మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ పేపర్ లాంటి వడియాలు చాలా ఈజీగా 1 ఇయర్ వరకు ఎక్కడ కానీ విరగకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ రెండు రకాల వడియాలు హెల్దీగా ఎక్కడా విరగకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. మొదటి వడియాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఇలా బంగాళదుంపలు తీసుకున్నానండి. దీన్ని ఇలా వాష్ చేసి బాగా మనం పైన పొట్టు తీసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇలా నేను కత్తి సహాయంతో పొట్టంతా ఇలా విడిపించుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, మీకు ఎంత స్టోర్ చేసుకోవాలో అంత మీరు బంగాళదుంపలు తీసుకోవచ్చు అన్నమాట. క్వాంటిటీ అనేది ఏమీ లేదండి, మీకు ఇష్టం వచ్చిన క్వాంటిటీలో మీరు బంగాళదుంపలు తీసుకోవాలండి. ఇలా మనం తీసుకొని బాగా పొట్టు అనేది విడిపించుకోవాలి పైన భాగంలో అంతా. చూడండి, పొట్టు ఇలా విడిపించుకున్న తర్వాత మనం ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా మనకు చేసేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా నేను సన్నగా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇలా నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇలా మనం మిక్సీలో పట్టేటప్పుడు చాలా సన్నగా ఉంటే తొందరగా అయిపోతుందన్నమాట, ఎక్కడ కానీ కచ్చపచ్చగా ఉండదు. ఇలా మనం సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఇందులో నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి. టీ గ్లాస్ అంత వాటర్ సరిపోతుందండి. ఇలా మనం యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా నేను చాలా మెత్తటి పేస్ట్ చేసుకున్నానండి. చూడండి, చాలా వాటర్గా ఉంది, ఎక్కడ కానీ కచ్చా పచ్చాగా ఉండకూడదండి. ఇలా మనం తయారు చేసుకోవాలి పేస్ట్ అనేది. చూడండి, ఇలా నేను ఒక బౌల్లో యాడ్ చేసుకున్నానండి. ఈ కప్లో ఉన్న ఈ పేస్ట్ను ఇంకొక కప్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ కప్పే మనకు మెజర్మెంట్ కప్ అన్నమాట. ఇలా మనం ఇందులో నేను రాత్రి అయితే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నానండి. ఇలా మనం సేమ్ కప్లోనే ఇలా సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఇలా మీరు చేసేటప్పుడు కానీ 3 అవర్స్ ముందు ఇలా నానబెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి చేసేటప్పుడు. ఇలా మనం నేను రాత్రే దీన్ని నానబెట్టుకున్నాను సగ్గుబియ్యాన్ని. ఇలా సేమ్ కప్లోనే ఈ కప్లో మనం సగ్గుబియ్యాన్ని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి, కొద్దిగా వాటర్ యాడ్ చేసి టీ గ్లాస్ అంతా. చూడండి, సగ్గుబియ్యం అనేది ఇలా ఉండాలండి. పేస్ట్ చేసిన తర్వాత ఎక్కడ కానీ కచ్చపచ్చగా ఉండకూడదు. ఇలా మనం నానబెట్టుకుని వేసుకోవడం వల్ల, మిక్సీ పట్టడం వల్ల చాలా తొందరగా పేస్ట్ అయిపోతుందండి. మనకు ప్రిపేర్ చేసేటప్పుడు చాలా ఈజీగా మనకు కుక్ అయిపోతుందన్నమాట ఇలా మనం నానబెట్టుకోవడం వల్ల. ఇప్పుడు మనం ఈ బౌల్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా బంగాళదుంపల పేస్ట్ను మరియు ఇలా సగ్గుబియ్యం పేస్ట్ను ఇలా ఒక బౌల్లో మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి, రెండు బాగా కలిసేటట్టు.
చూడండి, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద పాత్ర తీసుకున్నానండి. మనం ఉడికించుకోవాలి కాబట్టి ఇలా పెద్దటి పాత్ర తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే బిర్యానీ పాత్ర అన్నమాట. ఇలా నేను తీసుకొని ఇందులో ఈ పేస్ట్ను యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఈ బౌలే అన్నమాట మనకు వాటర్ యాడ్ చేసుకోవడానికి మెజర్మెంట్ అనేది ఈ బౌల్లోనే మనం వాటర్ అనేది తీసుకోవాలండి. ఇలా మనం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్లో నేను ఇలా 2 బౌల్స్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. అంతకంటే ఎక్కువగా యాడ్ చేయకండి, ఎక్కువగా వాటర్ అయిపోతే అసలు రాదన్నమాట వడియాలు. ఇలా నేను 2 బౌల్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఒక్కసారిగా బాగా మిక్స్ చేసేయండి. వాటర్ పోసిన తర్వాత ఉండలు కడుతుంది. ఇలా మనం మిక్స్ చేసుకోవడం వల్ల చాలా పల్చగా ఉంటుంది వాటర్ అనేది. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా వాము 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను, 1 స్పూన్ జీలకర్ర. తరువాత ఇక్కడ నేను 10 ఎండుమిర్చి మిక్సీ పట్టుకొని ఇలా మెత్తటి పౌడర్ చేసుకున్నానండి. తర్వాత మిక్సీ పట్టుకున్న కరివేపాకు, తర్వాత మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ యాడ్ చేసి ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసి మనం సన్నగా కట్ చేసుకునే బదులు ఇలా మిక్సీలో యాడ్ చేసుకోవడం వల్ల కరివేపాకు కొత్తిమీర చాలా బాగుంటుందండి. మనం చాలా పల్చగా ఉంటుందన్నమాట వస్తుంది ఇలా మనం యాడ్ చేసుకోవడం వల్ల. ఇలా అంతా ఒక్కసారిగా అంతా బాగా మిక్స్ చేసేయండి. చూడండి, ఇలా అంతా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 నిమిషాల వరకు దీన్ని మనం వేడి చేసుకోవాలండి. బ్యాటర్ అనేది ఇలా మనం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, 20 మినిట్స్ తర్వాత చూడండి బ్యాటర్ అనేది ఒక కన్సిస్టెన్సీకి వచ్చిందండి. ఇలా ఉండాలన్నమాట బ్యాటర్ అనేది, అంతగా పల్చగా లేకుండా అలాగని వాటర్గా లేకుండా చాలా సింపుల్గా ఇలా మనం 20 నిమిషాల వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం వేడి చేసుకోవడం వల్ల తీసేటప్పుడు మరియు వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి ఇలా మనం ప్రిపేర్ చేసుకోవడం వల్ల. చూడండి, ఇలా మనం కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ దీన్ని మనం బయట వేసుకోవడమే అండి. ఇలా మనం బయట ఇలా క్లాత్ మీద వేసుకోవడం వల్ల జస్ట్ 1 డేలో ఇవి బాగా ఎండిపోతాయండి. అదే ఇంట్లో అయితే 3 డేస్ పడుతుందన్నమాట. ఇలా ఒక గ్లాస్లో మనం ఇలా కొద్దిగా ఎక్కువగానే బ్యాటర్ తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా మనం ఇలా 10 నిమిషాల్లో అంతా మనం వేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగా అయిపోతుందండి ఇలా గ్లాస్లో యాడ్ చేసుకోవడం వల్ల. ఇదైతే మంచి టిప్ అండి. అదే మనం గరిటతో వేసినట్లయితే చాలా లేట్ అవుతుంది. ఇలా మనం గ్లాస్లో యాడ్ చేసుకొని వేసుకోవడం వల్ల చాలా తొందరగా అయిపోతుంది అండ్ మనకు టైం అనేది సేవ్ అవుతుందన్నమాట ఇలా మనం చేసుకోవడం వల్ల. చూడండి, ఇలా అంతా వేసుకున్నాను. చూడండి, 1 డే తర్వాత ఇవైతే చాలా బాగా ఆరిపోయిందండి, ఎండిపోయిందనమాట. ఇలా ఎండలో మనం వేసుకోవడం వల్ల. చూడండి, మనం తీసేటప్పుడు వడియాలనేవి ఖచ్చితంగా రావండి, అవైతే గట్టిగా అతుక్కుపోతాయన్నమాట క్లాత్కి.
మనం ఇలా వేసుకోవడం వల్ల ఒక టిప్ అండి, ఇలా మనం క్లాత్ మీద కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఇలా 5 మినిట్స్ వరకు అలాగే ఉంచినట్లయితే చాలా ఈజీగా చూడండి బాగా వచ్చేస్తాయండి. ఎక్కడ కానీ విరగకుండా చాలా ఈజీగా వస్తాయన్నమాట. అండ్ మనం బియ్యాన్ని యూస్ చేయకుండా ఇలా మనం బంగాళదుంపలతో యూస్ చేయడం వల్ల చాలా బాగుంటుందండి, టేస్టీ కూడా. ఈ బంగాళదుంపలతో చేసిన వడియాలు బియ్యం పిండి వడియాల కంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా బియ్యం పిండి వడియాలు కాకుండా ఇలా హెల్దీగా బంగాళదుంపలతో వడియాలు తయారు చేసుకోండి, తప్పకుండా ట్రై చేసేయండి. సెకండ్ వడియాలండి. ఇలా నేను రాత్రే ఇలా నానబెట్టుకున్నాను సగ్గుబియ్యాన్ని. ఇక్కడ నేను 1/4 కేజీ సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇదైతే క్వాంటిటీ అవసరం లేదండి, మీకు ఇష్టం వచ్చిన క్వాంటిటీ తీసుకోవచ్చండి, మీరు స్టోర్ చేసుకునే బట్టి. ఇలా మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుని ఇలా మనం మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి చూడండి, ఇలా మనం మెత్తడి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ను ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, సగ్గుబియ్యం పేస్ట్ అనేది హాఫ్ కప్ వచ్చిందనమాట, హాఫ్ బౌల్ వచ్చింది. ఇలా మనం మిగిలిన హాఫ్ బౌల్ అనేది ఇలా రవ్వ యాడ్ చేస్తున్నానండి. మనం సగ్గుబియ్యం పేస్ట్ మరియు రవ్వ అనేది సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. అదొక్కటంటే ఇదొకటి తీసుకోవాలి. అలా మొత్తం ఇలా 1 కప్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో నేను కొద్దిగా ఇలా కరివేపాకు యాడ్ చేస్తున్నాను, పచ్చి కరివేపాకు. తరువాత ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా కొద్దిగా ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇలా అంతా మనం యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఒక పెద్ద పాత్ర తీసుకొని ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం పేస్ట్ మరియు రవ్వను ఇందులో యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఈ బౌల్లోనే 3 బౌల్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా 3 బౌల్స్ వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ను ఇందులో యాడ్ చేసుకోవాలండి. తరువాత ఇందులో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి, కొద్దిగా వాము, టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనం అరగంట సేపు లేదా 20 మినిట్స్ వరకు మనం హీట్ చేసుకోవాలండి. ఇలా మనం తిప్పుకుంటూ హీట్ చేసుకోవాలన్నమాట ఈ బ్యాటర్ను. చూడండి, 20 మినిట్స్ తర్వాత చూడండి బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం బయట వేసుకోవడమే అండి.
చూడండి, గ్లాస్లో ఇలా మనం కొద్దిగా యాడ్ చేసుకొని బ్యాటర్ను ఇలా కొద్ది కొద్దిగా మనం వేసుకోవచ్చండి. చాలా సింపుల్గా జస్ట్ 10 నిమిషాల్లో మనం అన్నీ వేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఈ రవ్వ వడియాలు మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే బియ్యం పిండి వడియాల కంటే చాలా బాగుంటుందండి అండ్ హెల్దీ కూడా.
చూడండి, ఇదైతే రవ్వ వడియాలన్నమాట. చాలా బాగా ఎక్కడ కానీ విరగకుండా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇలా నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఎక్కడ కానీ విరగకుండా చాలా బాగుందండి చూడ్డానికి. అంటే చాలా క్రిస్పీగా ఉందండి. తప్పకుండా ట్రై చేసేయండి. మరియు ఇదైతే బంగాళదుంప వడియాలండి. చాలా బాగుంది ఇది కూడా. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత పిల్లలకు ఎక్కువగా బయట దొరికే చిప్స్ కంటే ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్గా ఇలా తయారు చేసేయండి. బియ్యం పిండితో కాకుండా ఇలా బంగాళదుంపలతో మరియు రవ్వతో తయారు చేసేయండి వడియాలు. చాలా టేస్టీగా ఉంటుంది, క్రంచీగా ఉంటుంది మరియు ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఈ స్నాక్స్ అయితే పిల్లలకు లంచ్ బాక్స్లో మనం ఇచ్చి పంపించచ్చండి. చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎవరి సహాయం లేకుండా మీకు మీరే బాగా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. కేవలం అరగంటలో ఈ టిప్స్ ఫాలో అయితే తప్పకుండా ట్రై చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.